Good morning Vestige, good morning to all my Vestige family members. Very good morning. So మన వెస్టేజ్లో ప్రొడక్ట్స్ ఒక్కొక్కటిగా ఎంత మంచి టెస్టిమోనీ వస్తుందో మీరు చూస్తున్నారు కదండి. సో మరో చిన్న స్వీట్ టెస్టిమోనీతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. సో అమ్మ నమస్తే అమ్మ, మీ పేరమ్మా?
లక్ష్మి అండి.
లక్ష్మి గారు.
హ్మ్.
ఆ, ఈ ఊరు ఏ ఊరమ్మా?
పెద్దాడండి.
పెద్దాడ, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ మామిడాడ దగ్గర ఉన్నటువంటి పెద్దాడ.
హ్మ్. ఆ! పెదపూడి మండలం అండి.
అమ్మ మీరు ఆ, ఓకే ఓకే.
హ్మ్.
ఆ, అమ్మ మీరు ఈ పేస్ట్ వాడారు కదమ్మా, మీకు నచ్చిందా?
ఆ! వాడామండి. నచ్చిందండి. ఇదే వాడుతున్నామండి.
ఇదే వాడుతున్నారు. అసలు ఎందుకు నచ్చిందమ్మా మన పేస్ట్?
హ్మ్. ఏం నొప్పులు తగ్గినాయండి. పళ్ళు నొప్పులు, పళ్ళు సలుపులు తగ్గినాయండి.
పన్ను నొప్పి బాగా తగ్గిందా?
ఆ! తగ్గినాయండి.
సూపర్ అమ్మా. అంతకుముందు ఏ పేస్ట్ వాడేవారమ్మా?
లాంగి మొగ్గల పేస్ట్ వాడేవాళ్ళమండి.
ఓకే, రెడ్ లేబుల్, అది రెడ్ ఏదో సంథింగ్, డాబర్ రెడ్ పేస్ట్ వాడినా నొప్పి తగ్గలేదు.
ఆ! ఆ! తగ్గలేదు.
కానీ ఎర్ర పుట్టగొడుగుతో చేసిన గానో పేస్ట్ వాడాక మీకు నొప్పులు తగ్గాయి.
ఆ! తగ్గినాయండి.
నచ్చిందమ్మా?
ఆ! నచ్చిందండి.
మరి ఎవరికైనా చెప్పారా పేస్ట్ గురించి?
ఆ! చెప్పు ఇయ్యే వాడమని చెప్తున్నామండి. ఆ!
చెప్తున్నారా?
నారాయణరావు గారు మా మేనల్లుడే అండి.
ఆ, సో వాడమని చెప్తున్నారా మీకు నొప్పి తగ్గింది కాబట్టి?
ఆ! ఆ! చెప్తున్నారండి. మా మేనల్లుడు ముందు వాడు చూడు అత్త అని ఇచ్చారండి.
ఆ, అదే అమ్మా, సూపర్ అమ్మా.
అది వాడుతున్నామండి. హ్మ్.
సో ఈ పేస్ట్ వల్ల మీకు పన్ను నొప్పి తగ్గింది కదా.
తగ్గిందండి.
అలాగా మరి మన దాంట్లో వంట నూనె ఉంది, బట్టలు ఉతుకునే పౌడర్లు ఉన్నాయి, ముఖానికి రాసుకునే పౌడర్లు, సబ్బులు ఇవన్నీ ఉన్నాయి.
అవునండి.
ఒక్కొక్క ప్రోడక్ట్ మీరు వాడండి, ఓకేనా?
ఆ! అలాగే అండి.
ఎందుకంటే బయటవన్నీ కెమికల్ ప్రొడక్ట్స్ అమ్మా.
ఆ! అవునండి.
బయటివి వాడడం వలన హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తాయి, అంటే ప్రాబ్లమ్స్ వస్తాయి. కానీ మనమన్నీ ఆర్గానిక్ ఆకులు, పువ్వులు, నాచుతో తయారవడం వల్ల మీకు సైడ్ ఎఫెక్ట్స్ రావు కదా, సైడ్గా బోల్డ్ అంత బెనిఫిట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆ! అవునండి.
ఓకేనమ్మా? మిగిలిన వారికి కూడా వాడండి. Thank you అమ్మా, thank you so much.
అలాగే అండి. thanks అండి. నమస్కారం అండి.
నమస్కారం అండి.